భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. Big breaking news, Pahalgam ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. అర్ధరాత్రి 1:45 ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆపరేషన్ మొదలుపెట్టింది భారత్. Pakistan లోని ఉగ్ర స్థావరాలపైన భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడులు నిర్వహించాయి. మిసైళ్లతో లక్ష్యాలపైన విరుచుకుపడ్డారు భారత బలగాలు. పాక్ ఆక్రమిత kashmir తో పాటు Pakistan లోని ఉగ్ర స్థావరాలపైన దాడి చేశారు. ఇక ఈ దాడిని పూర్తిగా ప్రధాని modi సమీక్షించారు. అర్ధరాత్రి ఆపరేషన్ ప్రారంభం నుండి ప్రధాని modi రాత్రంతా పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ప్రధాని నివాసం నుండే మొత్తం ఆపరేషన్ గమనిస్తున్నారు. అదే సమయంలో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ఆపరేషన్ కు సంబంధించిన సమాచారాన్ని ప్రధాని modi కి నిరంతరం అందిస్తున్నారు. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన 15 రోజుల తర్వాత భారతదేశం ప్రధాన చర్యలు తీసుకుంది. తెల్లవారుజామున 1:28 భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. దీనిలో ఉగ్రవాది హఫీజ్ సయీద్ దాక్కున్నటువంటి ప్రదేశాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఉగ్రవాది మసూద్ అజార్ స్థావరాలు కూడా ధ్వంసమయ్యాయి. ఆపరేషన్ సింధూర్ పైన ప్రధాని modi ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఈ యొక్క ఆపరేషన్ ప్రారంభం నుండి ప్రధాని modi రాత్రంతా పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ప్రధానమంత్రి నివాసం నుండే మొత్తం ఆపరేషన్ను ప్రధాని modi గమనిస్తున్నారు. అదే సమయంలో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ఆపరేషన్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ప్రధాని modi కి నిరంతరం అందించారు. ఇక ఉగ్ర దాడి జరిగినటువంటి 15 రోజుల తర్వాత భారతదేశం ప్రధాన చర్యలు తీసుకుంది. తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి 1:28 భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ఇక దీంతో పూర్తిగా ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది రెండు దేశాల మధ్య. అటు pakistan కూడా అలర్ట్ అయ్యింది. ఈ రోజు ఉదయం 10 గంటలకు అత్యవసర భేటీని కూడా నిర్వహించబోతోంది. క్షిపణి నిర్వహించారు, క్షిపణి దాడులు చేశారు. పీఓకే ప్రజలు తెలిపినటువంటి వివరాల ప్రకారం చూస్తే రాత్రిపూట పెద్ద పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. భవనాలతో మంటలు చెలరేగాయి. భవనాలలో భారత సైన్యం ఈ దాడికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. ఆపరేషన్ నిర్వహిస్తున్నప్పుడు సైన్యం ఇలా చెప్పింది, న్యాయం జరిగింది, జై హింద్. ఈ ఆపరేషన్లో ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నట్లుగా భారత సైన్యం ఒక ప్రకటన విడుదల చేసింది. pakistan సైనిక స్థావరాన్ని లక్ష్యం చేసుకోలేదంటూ కూడా వెల్లడించింది. Pakistan లో దాడి తర్వాత జాతీయ భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా అమెరికా ఎన్ఎస్ఏతో మాట్లాడారు. ఈ సమ్మె గురించి ఆయన సమాచారం ఇచ్చారు. భారత సైన్యం ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే ధ్వంసం చేసిందని అజిత్ దోవల్ ఒక ప్రకటన విడుదల చేశారు. భారతదేశం ఈ చర్యపైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మాట్లాడుతూ ఇదంతా త్వరలోనే ముగుస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ దాడి గురించి అమెరికాతో పాటు బ్రిటన్, రష్యా, సౌదీ అరేబియా, యుఏఈలకు కూడా భారతదేశం సమాచారం అందించింది. ఈ దాడి తర్వాత భారతదేశం దాడి చేసిందని pakistan కూడా అంగీకరించింది. భారతదేశం దాడి తర్వాత pakistan ప్రధాని షాబాజ్ షరీఫ్ రాత్రి అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. తదుపరి సమావేశం కూడా ఈరోజు ఉదయం 10 గంటలకు జరుగుతుందని చెప్పారు. భారత సైన్యం కనీసం 5 ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నట్లు షాబాజ్ షరీఫ్ అంగీకరించారు. భారతదేశం చేసినటువంటి దాడికి pakistan తప్పకుండా స్పందిస్తుందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు.